బుల్లితెర ఇండస్ట్రీలో విషాదం నెలకొంది. ఇప్పటికే టాలీవుడ్లో పలు విషాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ క్రమంలో స్మాల్ స్క్రీన్కు చెందిన నటుడు మరణించడం ఇండస్ట్రీ తీవ్ర దిగ్భ్రాంతికి గురైంది. ప్రముఖ సినీ టీవీ నటుల అల్లం గోపాలరావు ఇవాళ కన్నుమూశారు. విషాద ఛాయలు బుల్లితెరపై మంచి నటుడిగా పేరు తెచ్చుకున్న అల్లం గోపాలరావు అనారోగ్యం కారణంగా ఇవాళ శనివారం ఉదయం 8 గంటలకు ఆయన నివాసంలో మృతి చెందారు. దీంతో బుల్లితెర ఇండస్ట్రీలో విషాద ఛాయలు అమలుకున్నాయి. గోపాలరావు మరణంపై సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తూ నివాళులు అర్పిస్తున్నారు. అల్లం గోపాలరావు కుటుంబం ఆయన నివాసంలో ఉన్న అల్లం గోపాలరావు భౌతిక కాయాన్ని సందర్శించి ప్రముఖులు హాజరవుతూ నివాళులు అర్పిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన గొప్పతనం గురించి చెబుతున్నారు. ఇది ఇలా ఉంటే 75 సంవత్సరాలు ఉన్న అల్లం గోపాలరావుకు భార్య విమల, ఇద్దరు కుమారులు అనిల్, సునీల్ ఉన్నారు. అల్లం గోపాలరావు అంత్యక్రియలు. అల్లం గోపాలరావు పెద్దబ్బాయి అనిల్ పలు సీరియల్స్తో పాటు సినిమాల్లో కూడా నటిస్తున్నారు. ఇక నటుడు అల్లం గోపాలరావు అంత్యక్రియలను ఇవాళ సాయంత్రం మహాప్రస్థానంలో జరగనున్నాయి. సాయంత్రం 4 గంటలు అంత్యక్రియలు చేయనున్నారు. గుప్పెడంత మనసు సీరియల్లో అల్లం గోపాలరావు మృతి పట్ల ఆయన కుటుంబానికి Film Nagar cultural centre management committee ప్రగాఢ సంతాపాన్ని తెలియజేసింది. కాగా అల్లం గోపాలరావు తెలుగు టీవీ సీరియల్స్తో చాలా పాపులర్ అయ్యారు. ముఖ్యంగా స్టార్ మా ఛానల్లోని టాప్ సీరియల్లో గుప్పెడంత మనసులో కీలక పాత్ర పోషించారు అల్లం గోపాలరావు. మంత్రి పాత్రలో గుప్పెడంత మనసు సీరియల్లో మినిస్టర్ పాత్రలో అల్లం నారాయణ నటించారు. రిషి కుటుంబానికి అండగా ఉంటూ అన్ని విధాలా ప్రోత్సహించే ఈ మంత్రి పాత్రలో గోపాలరావు చాలా చక్కగా నటించారు. అయితే రీసెంట్గానే గుప్పెడంత మనసు సీరియల్ ముగిసిపోయిన విషయం తెలిసిందే. బ్రహ్మముడిలో కూడా అలాగే ప్రస్తుతం ప్రసారం అవుతున్న బ్రహ్మముడి సీరియల్లో అల్లం గోపాలరావు నటించారు. బ్రహ్మముడిలో జడ్జిగా కేమియో రోల్ చేశారు. అనామిక కళ్యాణ్ విడాకుల కేసులో సంబంధించిన ఎపిసోడ్లో న్యాయమూర్తిగా అలరించారు. సుమారు 2-3 ఎపిసోడ్స్లో తన నటనతో బ్రహ్మముడిలో అల్లం నారాయణ ఆకట్టుకున్నారు. గుప్పెడంత మనసు సీరియల్లో మినిస్టర్ పాత్రలో అల్లం నారాయణ నటించారు. రిషికి కుటుంబానికి అండగా ఉంటూ అన్ని విధాలా.